పిల్లలు బరువు పెరగట్లేదా? అయితే చిలకడ దుంపల్ని పెట్టండి. చిలకడ దుంపలను కాల్చుకుని ఉడికించి పచ్చిగాను తీసుకోవచ్చు. ఎలా తిన్నా చాలా రుచిగా ఉండే పోషక విలువలు గల ఆహారం. ఈ దుంపల్ని పాతకాలం నాటి నిప్పుల మీద కాల్చుకుని తింటేనే ఆరోగ్యకరం. చిలకడ దుంపల్లో పలు విటమిన్లు గల పిండి పదార్థాలు మాత్రమే గాక ప్రోటీన్లు, ఖనిజాలు వీటిలో ఉన్నాయి. ఇవి శక్తినివ్వడమే పుష్టిని కలిగిస్తాయి. బరువు పెరగాలనుకునేవారు వివిధ రకాల కృత్రిమ పదార్థాలు తీసుకోవడం బదులుగా చిలకడ దుంపలు తినొచ్చు. పొగ తాగడం, మద్యం సేవించడం, మత్తు పదార్థాలు తీసుకోవడం లాంటి దురలవాట్ల నుండి దూరం కావడానికి ఈ దుంపలు ఉపయోగపడతాయి. అంతేకాదు, ఆర్థరైటిస్, నరాలకు సంబంధించిన రుగ్మతల్ని తగ్గించడానికి ఉపయోగపడతాయి. అందుకే గుండె ఆరోగ్య పరిరక్షణలోనూ ఇవి మేలైనవి, బహుళ ప్రయోజనకారి. పుష్కలంగా ఫైబర్ పోషకాలున్నాయి. అందువల్ల వీటిని హాయిగా వాడొచ్చు. అల్సర్ను దూరం చేస్తాయి. బంగాళదుంపలో కంటే చిలకడ దుంపలో ఫైబర్ ఎక్కువ, రుచి కూడా ఎక్కువే. జీర్ణశక్తికి బాగా ఉపకరిస్తుంది. ఇందులోని పిండి పదార్థాలు జీర్ణక్రియకు దోహదం చేస్తాయి. ఆర్థరైటిస్ను అదుపులో ఉంచడంలో చిలకడ దుంపలోని beta carotene, magnesium, vitamin B complex తదితర విటమిన్లు ఎంతగానో దోహదం చేస్తాయి. ఆర్థరైటిస్ వల్ల కలిగేటువంటి నొప్పులు తగ్గించడానికి చిలకడ దుంపలు ఉడికించిన నీటిని మర్దన చేస్తే ఉపయోగం ఉంటుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. చిలకడ దుంప విటమిన్ డిని పుష్కలంగా కలిగి ఉండడం వలన రోగనిరోధక శక్తిని మెరుగుపరిచి మానసిక కల్లోలాలను తగ్గించి శక్తిని పెంచి ఎముకల ఆరోగ్యాన్ని పెంచుతుంది. గుండెకు మేలు చేస్తుంది. ఇందులోని బీటా కెరోటిన్ క్యాన్సర్ను దూరం చేస్తుంది. కంటికి సంబంధించిన రోగాలను నయం చేస్తుంది.